రాజమహేంద్రవరం రాజానగరంలోని జీఎస్ఎల్ ఆసుపత్రిలో critical care, general ward, digital laparoscopic surgical యూనిట్ను ఎంపీ పురందేశ్వరి, మాజీ మంత్రి దగ్గుబాటి వెంకటేశ్వరరావు ప్రారంభించారు. ఈ యూనిట్ల ప్రారంభంతో కొత్తగా మూడు వందల పడకలు అందుబాటులోకి వచ్చాయి. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆదిరెడ్డి శ్రీనివాస్, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, బత్తుల బాలరామకృష్ణ పాల్గొన్నారు. అత్యాధునిక వైద్య పరికరాలతో రోగులకు తక్కువ ఖర్చుకే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నామని జీఎస్ఎల్ వైద్య కళాశాల చైర్మన్ గన్ని భాస్కర్రావు తెలిపారు.
లాప్రోస్కోప్ సర్జరీలో కూడా కెమెరాని బట్టి, ఆర్గనైజేషన్ బట్టి అండ్ ఎక్విప్మెంట్ బట్టి కూడా డిపెండ్స్ అవుతుంది. ఎక్విప్మెంట్ బేస్ సర్జరీ కనుక ఈ ఎక్విప్మెంట్ కంప్లీట్ ఇంటర్నల్ ఆర్గాన్స్ ని ఏ విధంగా ఏ కలర్స్ చూపించాలో ఆ కలర్స్ చూపించి కాంప్లికేషన్ లేకుండా సేఫ్ సేఫ్ గా చేస్తానికి అమెరికన్ టెక్నాలజీ స్ట్రైకర్ కంపెనీ. అలాగే సెల్ ఫోన్ మన ప్రతి సంవత్సరం మారుతుండలాగే టెక్నాలజీ కూడా మారిపోతుంది. టెక్నాలజీ పేషెంట్ సేఫ్ చేయడం కోసం చేస్తాం. టెన్ రూపీస్ కి you're giving the world class food by Stethoscope, it's French company, and that is beautiful food and almost thousand people మనం ఫుడ్ ఇస్తున్నాం. మిగతా అంతా కాలేజ్ సర్చ్ చేస్తుంది. టూ మంత్ నుంచి అమ్మ ఇడ్లీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తాం. ఫైవ్ రూపీస్ మూడు ఇడ్లీలు, ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ పీపుల్ పర్, ఎందుకంటే పేషెంట్ లాంగ్ డిస్టెన్స్ లో వస్తారు, వాళ్ళ ఇబ్బంది కలగకుండా చేస్తాం.